బలపరిచిన అభ్యర్థి శ్రీమతి మందాజ్యోతి గారితో నామినేషన్ భారీగా వేయడం జరిగింది. 2 సెట్లు నామినేషన్ వేయడం జరిగింది. చరిత్రలో తొలిసారిగా ఈ భారత గడ్డ మీద, ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ధర్మ సమాజ్ పార్టీ రాజకీయ భూకంపాన్ని సృష్టిస్తుంది. గౌరవ శ్రీ డాక్టర్ శారద మహారాజ్ గారు మా పార్టీ అధినేత ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న 3 ఎమ్మెల్సీలో మేము టీచర్ ఎమ్మెల్సీకి అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేయడం జరుగుతుంది. అటు నల్గొండ కానీ ఉత్తర తెలంగాణలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, సంగారెడ్డి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీగా మందాజ్యోతి గారు ఉన్నారు. మొత్తం ఇప్పుడు చూస్తూ ఉంటే 75 ఏళ్ల చరిత్రలో రెడ్లే అలాగే అగ్రకులాలే ఎమ్మెల్సీలుగా గెలుస్తూ వస్తున్నారు. అది టీచర్ ఎమ్మెల్సీ అయినప్పటికీ, అది పట్టభద్రుల ఎమ్మెల్సీ అయినప్పటికీ మొట్టమొదటిసారిగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెడ్లకి, మాలా మాదిగలకి అంటే బీసీలకి జరుగుతున్న రాజకీయ యుద్ధమని మీకు తెలియజేస్తా ఉన్నాను. మొదటిసారిగా ఒక అణగారిన వర్గాల తరఫున ఎమ్మెల్సీ బరిలో ఒక గౌరవప్రదమైనటువంటి ఈ ఎన్నికలో 100% విజయం లక్ష్యంగా మా అభ్యర్థి మందా జ్యోతి గారిని బరిలో నిలిపి ఆదిలాబాద్, నిజామాబాద్, అట్లాగే మెదక్, కరీంనగర్ ప్రాంతాల నుంచి అనేక మంది మా కార్యకర్తలు రావడం జరిగింది. ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో నామినేషన్కి ఈ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ పట్టభద్రులందరికీ కూడా మేము విన్నవిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటును మా ధర్మ సమాజ్ పార్టీ బలపరిచినటువంటి మందా జ్యోతి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా మేము కోరుతాము. అందరికీ thank you. నా పేరు Annela Laxman, Dharma Samaj party state secretary. Thank you.